నమస్కారం, ప్రజాదర్శిని న్యూస్ ఛానల్ కి స్వాగతం. జరిగిపోయిన కాలాన్ని గతంగా, జరగవలసిన కాలాన్ని నూతనంగా, ప్రస్తుతం ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకునేలా అవకాశాలను ఈ 2024 నూతన సంవత్సరంలో నేర్చుకోవాలని మా ప్రజాదర్శిని న్యూస్ ఛానల్ తరపున ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, వ్యాపారవేత్తలకు, జర్నలిస్టు సోదరులకు, మా ప్రజాదర్శిని న్యూస్ ఛానల్ మిత్రులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత సంవత్సరం కంటే ఈ నూతన సంవత్సరం మరింత ఆనందం, మరింత సంతోషంతో మీరు అనుకున్న మంచి పనులు అన్ని జరగాలని కోరుతూ, we wish you very happy new year to all.